హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి mixedvlog అండి. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో దుర్గమ్మ లక్ష్మీ దేవుడికి చేసినప్పుడు మేము వెళ్ళి అక్కడ ఏమేం చేసినాము ఏంటి, ఇంకా ఎల్లమ్మ జాతరకి వెళ్ళినాం కట్కూరికి, అదంతా అయితే ఈ వీడియోలో ఉంటది. స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఫుల్ గా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ దుర్గమ్మ లక్ష్మీ దేవుడు పండగ చేసి కూడా దగ్గర దగ్గర ఇరవై రోజులు అవుతుంది. అప్పటి నుండి వీడియో పోస్ట్ చేయడానికి అయితే నాకు అస్సలు టైం కుదరట్లేదు. ఫైనల్లీ ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నా. మా ఇంట్లో కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఇంత అర్జెంట్ గా దుర్గమ్మ లక్ష్మీదేవుడి పండగలు చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది. అదేంటంటే మా ఇంట్లో మా అత్తమ్మకి ఆరోగ్యం బాగాలేదు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా మమ్మీకి ఆరోగ్యం బాగాలేదు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో దుర్గమ్మ లక్ష్మీదేవుడికి చేసి దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. మా చెర్రీ బాబు ట్వంటీ ఫస్ట్ డే రోజు చేసిర్రు. దగ్గర దగ్గర ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతుంది కావచ్చు. ఇప్పుడు చేద్దాం అప్పుడు చేద్దాం అనుకుంటూనే ఉన్నాం కానీ అసలు చేయడానికి అస్సలు కుదరలేదు. మొత్తానికి మా మమ్మీకి ఆరోగ్యం బాగాలేకపోవడం వల్లనే మా తమ్ముడు అయితే దుర్గమ్మ లక్ష్మీదేవుడికి చేసిండు. అక్కడ దుర్గమ్మ లక్ష్మీదేవుడు పూజ చేసిన దుబ్బుల పూజారి అయితే ఎంత సింపుల్ అండ్ ఈజీగా చేసిండంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసిండ్రు. అదేలానో చెప్తా వినండి. ఎక్కడికైనా దుబ్బుల పూజారి అంటే ఒకరే వస్తారు, వాళ్ళే పూజిస్తారు, వాళ్ళే పట్నం వేస్తారు, వాళ్ళే దుబ్బు కొలుస్తారు కదా. కానీ ఇక్కడ మాత్రం అట్లా కాదు, వాళ్ళిద్దరు వచ్చిండ్రు. ముందైతే ఒక అన్న దేవుణ్ణి పూజించడం, పట్నం వేయడం, ఇంట్లో వాళ్ళందరికీ కంకణాలు కట్టడము, ఇంకా ఫార్మాలిటీస్ ఏమేమి ఉంటాయని అవన్నీ చెప్పడం ఒక అన్న చేస్తాడు. తర్వాత ఇంకొక అన్న దుబ్బు కొలుస్తాడు. నైట్ ఎనిమిదింటి నుండి పదింటి వరకు రెండు గంటలు ఈ అన్న దేవుణ్ణి పూజించడం, పట్నం వేయడం లాంటి పనులు చూసుకుంటాడు. ఆ లోపు ఇంకొక అన్న ఉంటాడు కదా, ఆ అన్న క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఎంజాయ్ చేసిండు. పది గంటలకి ఆ అన్న దుబ్బు కొలవడం స్టార్ట్ చేసిండు. పదింటి నుండి పన్నెండింటి వరకు దుబ్బు కొలిసిండు. రెండు గంటల్లో కంప్లీట్ చేసిండు. రెండు గంటలే దుబ్బు కొలిసినా కూడా పర్ఫెక్ట్ గా చేసిండు అనిపించింది. మళ్ళీ ఈ అన్న వాళ్ళకి ఇంకొక ఊర్లో కూడా దుబ్బు కొలవడం ఉన్నదట, అందుకనే పన్నెండింటి వరకు క్లోజ్ చేసిండు. ఇంకా వన్ వరకు మళ్ళీ వేరే విలేజ్ కి వెళ్ళి అయితే అక్కడ దుబ్బు కొలుస్తారట. ఈ అన్న వాళ్ళని చూస్తే నాకైతే భలే అనిపించింది. ఈ అన్న వాళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ అట. ఎవరు చేసుకునే పని వాళ్ళు చేసుకున్నారు. ఒకరు చేస్తున్న టైంలో ఇంకొకరు అయితే రెస్ట్ తీసుకున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ అన్నదే ఫస్ట్ డ్యూటీ అన్నమాట. ఎందుకంటే పూజించడము, పట్నం వేయడము, కంకణాలు కట్టడం లాంటి పనులన్నీ ఈ అన్ననే చేసిండు. ఇక్కడ మా అందరికీ కూడా కంకణాలు కడుతుండు. మేము పండగ చేసినాం కానీ చుట్టాలకి ఎవరికి చెప్పలేదు. మా ఇంట్లో వాళ్ళతో మాత్రమే పండగ చేసుకున్నాము. దుబ్బు కొలిసే రోజు ఈవినింగే మేము వెళ్ళినాము. ఇంకా మా బాప వచ్చింది, మా అక్క కూడా వచ్చింది. ఇంతే, ఇంకా మా మూడు ఫ్యామిలీస్ సమక్షంలో మాత్రమే మా దుర్గమ్మ లక్ష్మీదేవుడు పండగ జరిగింది. మా పెద్ద తాత వాళ్ళు, మా చిన్న తాత వాళ్ళు, మేము. ఒకరి తర్వాత ఒకరికి అందరికి కంకణాలు అయితే కడుతుండు ఈ అన్న. మా సోను బాబుకి దేవుళ్ళ పండగలు అంటే మస్తు ఇంట్రెస్ట్. ఎంత ఇంట్రెస్ట్ గా చూస్తుండో చూసిండ్రు కదా. ఇక్కడ ఇదంతా బానే ఉన్నది కానీ దుబ్బు కొలవడం స్టార్ట్ చేసిన తర్వాత చూడాలి వాడి భయం అయితే ఘోరంగా భయపడుకుంటూ వెళ్ళిండు. అసలు ఇంట్లో లేనే లేడు. ఇంకా మా చెర్రి బాబుకేమో క్రికెట్ పిచ్చి అనే విషయం మీ అందరికి తెలిసిందే కదా. ఆ రోజు ఏదో ఫైనల్ మ్యాచ్ ఉండే.
ఎరడమంటి గబ్బు లేపిందే, మురుగు లేపిందే తల్లి చూడు. ఇది ఎరకాలు నా చారే దీని ఏషము చూడు, దీని అంటూ ముట్టుడు, దీని మైల ముట్టుడు, ఎట్లా ముట్టుకుంటే మంద చూడు పాడైతుంది.
ఎల్ల ఉన్న మందాదోడు రేపుంటా లేదు, రోజు రోజు చూస్తామంటే.
నైట్ పన్నెండు గంటల వరకే దుబ్బు కొలవడం కంప్లీట్ చేసిర్రు. నాగవల్లి పట్నం కూడా వేసిండ్రు. పొద్దున వరకు దుబ్బు కొలిస్తే పొద్దున మేకని కట్ చేసిన తర్వాతనే దుబ్బుల పూజారి వెళ్ళిపోతాడు. కానీ వీళ్ళైతే నైటే వెళ్ళిపోయినారు కాబట్టి ఆ నైట్ చెవు మాత్రమే కట్ చేసి వెళ్ళిపోయిండ్రు. ఎందుకంటే నైటే మేకని కట్ చేస్తే ఆ మటన్ మొత్తం పాడైపోతుంది అనేసి అలా చేసిండ్రు అన్నట్టు. ఇంకా పొద్దున మనం మళ్ళీ మటన్ కట్ చేసే టైం పిలిపించి అయితే మటన్ కట్ చేపించినాము. ఇక్కడ నేను మా మరదలు ఇంత సీరియస్ గా ఎందుకు కడుగుతున్నాం అంటే ఇక్కడనే మటన్ కట్ చేసిర్రు అనమాట. ఆ స్మెల్ మొత్తం పోవాలి, అక్కడ ఈగలు గిట్ల ఏం రావద్దు అని అయితే చాలా నీట్ గా కష్టపడి కడుగుతున్నాము ఇద్దరము. ఎందుకంటే మేము అన్నం తినాలంటే ఏ స్మెల్ లేకుండా ఉంటేనే తింటాం కాబట్టి మా బాధ అన్నమాట ఇది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్
టీటీ మీన్స్ అయినా మేమైతే ఈరోజు మార్నింగ్ మార్నింగ్ ఎల్లమ్మ జాతరకి బయలుదేరినాము. కట్కూరులో ఎల్లమ్మ జాతర మూడు రోజుల నుండి జరుగుతుంది. మేము నిన్న వెళ్ళలేదు, మొన్న వెళ్ళలేదు. ఈ రోజు మార్నింగ్ అయితే వెళ్ళి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి జాతర అయితే చూసేద్దామని అయితే పొద్దు పొద్దున్నే పోతున్నాం. టైం సెవెన్ అవుతుంది మార్నింగ్, ఇప్పుడే వెళ్తున్నాము. ఇంకో మా వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు, మా అవ్వ ఇట్లా ఇంకా చాయ్ తాగలేదు, బ్రష్ చేసుకొని అయితే కూర్చున్నారు. ఇలా తెలుసు కదా, మా అమ్మమ్మ మా నానమ్మ ఇద్దరు, వదిన ఆడబిడ్డ వీళ్ళిద్దరు. హాయ్ చెప్పుర్రి,
హాయ్.
హాయ్.
ఏం చేస్తుర్రు? జాతరకు రారాయే జర అయినాకనా మీరు ఇద్దరు పోతారా?
అత్తమ్మ జర అయినాక
పోతారా? పోతారు,
బస్ ఎక్కిపోతాం.
కాయలు బసన్న ఆటోలో పోతాం.
బస్ ఎక్కి పోతారా? పోతారా? ఏమేమి తొందర కొబ్బరికాయ కొట్టి పోతాం.
రాజా
రాజా నిన్న పోలేదా అక్క ఇట్లా?
దేవుడు దేవుడు ఎవరు పోలే.
ఏ అక్క పోయింది కానీ కాడకే ఉన్నారట ఈడ కమాన్ కాడ.
మరి గీడైతే రాత్రి ఏడుసుడు ఏడుసుడు పోదాం పోదామని
బుజ్జులు ఫోన్ ఏమైంది నీకే తను బాధ్యత పోతాడు.
జాతర జాతర అని నైట్ ఒకటి రెండింటి దాకా ఏడ్చిండు.
ఈయన
మరి
ఐదే పడ్డది మీ చిన్నమ్మ
పిన్ని అడ్డం పడ్డదట, రేఖ పిన్ని.
రేఖ
పోతున్నాం ఇక జాతరకైతే వెళ్ళిపో.
మంది బాగా
ఓకేనా నవ్విండు.
ఏం తీసుకురావాలి మీకు?
ఏం చేస్తావు ఏం
జిలేబీ తేవాలి, జిలేబీ జిలేబీ తెస్తా.
జిలేబు కొనుక్కొస్తా. ఇంకేం
అదృష్టం మా వాళ్ళది. మా ఇంట్లో పెద్ద మనుషులు ఎక్కువ ఉంటారు ఎప్పుడైనా, ఇప్పుడు కాదు చాలా రోజుల నుండి ఎక్కువ రోజులు బతికిన వాళ్ళే ఉన్నారు మా ఫ్యామిలీలో. మా ఫ్యామిలీలో ఒక్కరికి కూడా డయాబెటిక్ పేషెంట్సే లేరు అసలు మా వాళ్ళ దాంట్లో. వీళ్ళు మస్తు స్ట్రాంగ్, ఇంత వయసులో కూడా ఎంత స్వీట్ కిలో స్వీట్ అయినా తినే అంత శక్తిని ఇచ్చిండు దేవుడు వీళ్ళకి. స్వీట్ అయితే మంచిగా తింటారు.
ఎలా తల్లి మంచిగా దించుకొచ్చుకోపోవటం.
ఆ వీడియో తీయనియరు, ఫోటో తీయనియరు.
అద్దద్దు తీయనియరు.
ఇక్కడ యువతల దించుతారు. ఉంటాయి ఈ గుణాలు ఉంటాయి,
నేను మొన్న తీసిన. ఆ?
ఈ గుణాలు ఉంటాయి, ఈ గుణాలు.
పొద్దుగాల వచ్చింది. అందరూ పేరు పెట్టుకున్నారు, రేణుకా మాత, శ్రీ రేణుకా ఎల్లమ్మ.
జాతర.
ఎర్లీ మార్నింగ్ మీరు గుడికి వచ్చారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మేము పొద్దు పొద్దున్నే ఎల్లమ్మ గుడికి వచ్చినాము. ఈరోజు రెండు రోజులు అది రాంగ్ పెట్టుకోవాలి.
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
రెండు రోజుల నుండి జాతర జరుగుతుంది, అందుకనే ఇప్పుడైతే పొద్దున దర్శనం చేసుకుందామని అయితే గుడికి వచ్చేసినాము. ఇప్పుడు ఇంకా పొద్దున్నే వచ్చినాం కాబట్టి అదంతా టెంపుల్ క్లీనింగ్ ఉన్నది, అది కాలేదు. అది అయిపోయిన తర్వాత అయితే గుళ్ళోకి వెళ్తాము.
వాళ్ళు మమ్మల్ని చూస్తారు ఫ్రెండ్స్.
నువ్వు చూడ కొట్టు పలుకు తెలియదా?
ఏ అప్పుడే పెట్టు.
పోదాం పో టెంపుల్కి పోదాం.
వీళ్ళు ఏరి మామూలు అన్న ఇట్లా
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ అందరికి.
నమస్తే నమస్తే. టెంపుల్ కష్టం ఫ్రెండ్స్, ఎల్లమ్మ గుడి కష్టం. రారి.
ఇద్దరు మంచిగా ఉన్నారు.
నువ్వు నిలబడు క్రిస్పీ, నిలబడు.
ఆగు, ఇద్దరు ఒకసారి నిలబడు రీ, ఇద్దరు ఒకసారి నిలబడి.
ఆగు, చెల్లె లేవని నిలబడి ఇక. ఆగు, ఆగు, లేవని.
ఒకటి తీసుకోకంతే ఎక్కువ. షార్ట్ వీడియో తీయవా?
అడిది ఎలా లాంగ్ వద్దా?
తీసినావా?
అందరూ ఎత్తావా?
ఎత్తా.
కొంత దొడ్డు కంతులు.
దొడ్డు కందలు ఇంటికాడ పెట్టావా? కాస్త కూరకైతే పచ్చికల్లా. దొంగలు ఉన్నారు కదా ఇంటికాడ, దొంగలు.
రెండు మైదాకులు పెట్టుకుంటే ఇన్ఫెక్షన్ అయింది.
ఏంది
మేము షార్ట్ వీడియో తీసినాం, లాంగ్ వీడియో తీసినాం. పంపిస్తాం మా మమ్మీకి.
ఇక్కడ
దొంగదానికి అక్కడ.
మెహందీ అని చెప్తావు.
Hi friends, mehndi function friends.
ఫ్రెండ్స్ మా అన్నదే.
చూడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇక మా ఇంటి దగ్గర అయితే పెద్ద గోరింటాకు చెట్టు ఉంటుంది. ఇది ఎప్పటికేలో కొన్ని సంవత్సరాల నాటి నుంచి ఉంటుంది. ఇక దీన్ని అయితే మేము ఇప్పుడు మంచిగా పెట్టుకుందాం గోరింటాకు అని నేను మా మరదలు అయితే ప్రయత్నాలు చేస్తున్నాము. ఎంత మంచిగా ఉన్నదంటే మస్తు పెద్ద పెద్ద ఆకులతోని సూపర్గా ఉన్నది గోరింటాకు. కావాలా ఫ్రెండ్స్ ఎవరికైనా గోరింటాకు?
Parcel.
Free shipping, free shipping, free shipping పంపిస్తాం. చూసిరా ఇది ఏంటి అనుకుంటురా? గోరింటాకే. ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి చూసిరా? ఆకులు పెద్ద లేవారా?
మా ఇంత సీతాఫలకాయలు.
ఏం చేస్తున్నావు సోను చెర్రీ నువ్వు? ఏమైందిరా? అయ్యో ఎందుకంతగానో ఫీల్ అవుతున్నావు నువ్వు? వందల ఫీల్ అవుతున్నావు ఎవరు నువ్వు? ఎవరు సెలబ్రిటీ అనుకుంటున్నావు నువ్వు? ఇంకేమైనా అనుకుంటున్నావా?
నా ముఖం చూస్తే ఫ్యాన్స్ అంతా ఎగబడిపోతారు ఎందుకు?
నీకోసమా? ఎందుకు నిన్ను లవ్ చేస్తారా? అలాగే చేసుకుంటారా
అలా డాడ్ ఫ్యాన్స్
నువ్వు?
తీయగా పోతుంది చీనే గిట్ట అంత తీయకే డాన్స్ కూడా ఏం చేయమని.
అట్టప్పుడు.